ఇప్పుడు ప్రాబ్లం ఏంటంటే ఈ రాజ్యంలోకి వచ్చిన తర్వాత కూడా ఇంకనూ మనం ఆ పాత రాజ్యము సంబంధంగానే చాలాసార్లు ఆలోచిస్తాం. విశ్వాస సంబంధం చూస్తున్నాం అనుకోండి, ఇజ్రాయెల్ ప్రజలు చెప్పని చూస్తారా, వాళ్ళు ఐగుప్తులో నుండి బయటకు వచ్చారు. కానీ ఇంకను ఐగుప్తులో నుండి బయటకు వచ్చేసిన తర్వాత ఐగుప్తుకి వాళ్ళకి అరణ్యము, అలాగే ఎర్ర సముద్రం లాంటి పెద్ద అగాధం లాంటిది కూడా వాళ్ళు డివైడ్ చేస్తున్నప్పుడు కూడా ఇంకను ఐగుప్తు రకంగానే వాళ్ళ మైండ్ ఆలోచిస్తూ ఉంది. భౌతికంగా ఐగుప్తుకు వాళ్ళు చాలా దూరం వెళ్తున్నారు రోజు రోజుకి ప్రయాణం చేస్తున్నప్పుడు. కానీ వాళ్ళ మైండ్లో మాత్రము వాళ్ళు ఐగుప్తులో ఉన్నప్పుడు ఎలా ఉండేవాళ్ళో అంతే బలంగా ఇంకా వాళ్ళ మైండ్లో ఐగుప్తు అలాగనే వారి మనసుల్లో ఆలోచన రూపంలో ఉంది. అందుకనే చూడండి, వాళ్ళు ముందు కానాన్ దేశం ఉంటే వాళ్ళు కానాన్ దేశం కోసం ఆలోచించుకుంటే ఎంతసేపు చిన్న చిన్న ఇబ్బందులు వస్తే, చిన్న చిన్న సమస్యలు వస్తే, వాళ్ళు అనుకోగానే వాళ్ళు అనుకున్నది జరగకపోతే వెంటనే వాళ్ళు ఐగుప్తు గురించి ఆలోచించారు. ఇజ్రాయెల్ ప్రజలు ఎలాగ ఆలోచించాలి ఐగుప్తులో నుండి బయటకు వచ్చాకంటే, సరే ప్రస్తుతానికి మనకు కొంచెం ఇబ్బందిగా ఉంది, ఒకరు మనకి నీళ్లు రావడం లేదా దాహము తీరడం కొంచెం లేట్ అవుతుంది, పర్లేదు, కానీ మనం కనుక ఒకసారి కనుక మనం కానాన్ దేశానికి వెళ్ళిపోతే అక్కడ మనకు అన్ని సర్వసమృద్ధిగా మనకి ఉంటుంది అని ఆలోచించి ఉండుంటే వాళ్ళు ఇంకా విశ్వాసంలో బలపడేవాళ్ళు, ఇంకా త్వరగానే వాళ్ళు కానాన్ దేశానికి చేరేవాళ్ళు. కష్టము అంత కష్టంగా ఉండేది కాదు, అంతకాలం వాళ్ళు ప్రయాసపడాల్సిన అవసరం అరణ్యయాత్రలో ఉండేదే కాదు. ఎప్పుడంటే వాళ్ళకి ఇబ్బంది వచ్చినప్పుడు విడిచిపెట్టేసి వచ్చినటువంటి ఐగుప్తు గురించి కాక ముందుకు పయనమవుతున్నటువంటి కానాన్ దేశం గురించి కనుక ఇజ్రాయెల్ ప్రజలు ఆలోచించి ఉండుంటే కొన్ని దినముల్లోనే వాళ్ళు ఖచ్చితంగా కానాన్ దేశం స్వతంత్రించుకునే వాళ్ళు.